Hello everyone, welcome to Jayashankar Academy. నేను మీ లింగదాస్. సో Jayashankar Academy నుంచి డీఎస్సీ అభ్యర్థులు చాలా మంది కోచింగ్ తీసుకొని మ్యాథమెటిక్స్ పరంగా కొంతమంది ఎస్జిటి స్టూడెంట్స్ కోచింగ్ తీసుకొని విజయవంతంగా వారి యొక్క పరీక్షల్ని ముగించుకొని ఇప్పుడు ప్రాథమిక కీ విడుదలవడంతో కొంత నిన్న నెట్వర్క్ ఇష్యూస్ వల్ల కొంతమందికి ఇబ్బంది ఎదురైంది. కాకపోతే సాయం నైట్ వరకు, రాత్రి వరకు చాలా మంది అభ్యర్థులు తమ యొక్క రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకొని వారి యొక్క మార్కుల్ని తెలుసుకొని ఉన్నారు ఇప్పటికే. కాబట్టి రాష్ట్రంలో ప్రతి డిఎస్సి అభ్యర్థికి ఉపయోగపడే విధంగా మేము ఈ జిల్లాలో మేము ఈ కేటగిరీలో వచ్చిన మార్కుల్ని ఆధారంగా చేసుకొని ఒక ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ని మనం నిర్ణయించడానికి అభ్యర్థుల చాలా మంది కోరిక మేరకు మేము ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. సో దీనికోసము మీ యొక్క జిల్లాలో మనకు వచ్చిన మార్కులకి మనకు ఉద్యోగం వస్తుందా లేదా అని ముందుగా ఒక అంచనా వేసుకోవడం కోసం ఈ మార్కుల్ని తెలుసుకున్నాం. కాబట్టి ఆ మార్కుల యొక్క విశ్లేషణ కోసము మేము ఒక ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరుగుతుంది. ఇందులో ఎస్జిటికి సంబంధించిన మరియు school assistant all subjects, S G T and school assistant mathematics కావచ్చు, school assistant physical science, school assistant biological science, school assistant social studies, అదేవిధంగా secondary grade teachers Telugu and Hindi, school assistant Telugu and school assistant Hindi, అన్ని సబ్జెక్టులకు సంబంధించి మీ యొక్క వివరాలను సేకరించి దాని యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ని మీ ముందు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి అభ్యర్థులు ఎవరైనా సరే, ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఉద్యోగం రావాలని కోరుకుంటాడు, ఉద్యోగం వస్తుందా లేదా అని ఒక డైలమాలో ఉంటాడు. కాబట్టి మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనే ముందు నిజాయితీగా మీకు వచ్చిన మార్కుల్ని తెలియజేస్తారని మేము అనుకుంటున్నాం. దీనికోసం మీరు ఏం చేయాలి అని అంటే, కింద వీడియో కింద ఒక డిస్క్రిప్షన్ ఉంటుంది. ఆ డిస్క్రిప్షన్ అంటే కింద వీడియో కింద మనకి మోర్ అని, వీడియో పేరు కింద మోర్ అని చూపబడుతుంది. ఆ మోర్ అని చూసిన తర్వాత మీకు ఈ విధంగా ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది. Telangana D S C two thousand four ప్రిలిమినరీకి release చేయబడింది. So expected cut off all categories D S C exams కోసం ఒక అంచనా రావడం కోసం Jayashankar Academy ఆధ్వర్యంలో అత్యంత శాస్త్రీయంగా ఒక సర్వే నిర్వహించబడుతుంది. దానికోసం ఒక గూగుల్ ఫామ్ ని మీకు అందుబాటులోకి తీసుకొచ్చాం. ఒక గూగుల్ ఫామ్ మేము అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ గూగుల్ ఫామ్ కు సంబంధించి కింద ఇవ్వబడిన లింక్ లో మీరు కనుక వివరాలని ఎంటర్ చేస్తే మీ యొక్క వివరాలు కాన్ఫిడెన్షియల్ గా ఉంచబడతాయి, ఎవరికి ఇవ్వబడవు, ఉంచబడతాయి. కేవలం ఒక అంచనా కోసం మాత్రమే దీన్ని రూపొందించడం జరుగుతుంది. కాబట్టి ఈ వివరాల్ని మీరు ఎంటర్ చేసినట్లయితే వాటిని శాస్త్రీయంగా అనాలిసిస్ చేసి మనం ఒక నిర్దిష్టమైన కట్ ఆఫ్ ని అందించడానికి అవకాశం ఉంది. అసలు ఇప్పుడు దీన్ని మనం ఏ విధంగా చేస్తామంటే, ఇలా బ్లూ కలర్ లో ఒక లింక్ కనబడుతుంది. మనం ఈ లింక్ ప్రెస్ చేయగానే మనకు ఇలా గూగుల్ షీట్ అనేది ఓపెన్ కాబడుతుంది. Telangana D S C marks all students responses. Okay, మీ యొక్క పేరు, నా యొక్క పేరు ఎంటర్ చేస్తున్నాను. సో నా యొక్క పేరు, నా యొక్క మొబైల్ నెంబర్, Triple eight five six zero seven zero six zero. నా యొక్క హాల్ టికెట్ నెంబర్ నాకు తెలియదు కాబట్టి ఏదో ఒక హాల్ టికెట్ నెంబర్, నా హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేశాను. Next district, district belongs to Rajanna Sircilla, right. And category వచ్చేసి బీసీడి కేటగిరీ. నేను ఏ ఎగ్జామ్ రాస్తున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఏ మ్యాథమెటిక్స్ రాస్తున్నాను, అది టిక్ చేస్తాం. So TET marks out of twenty, ట్వంటీకి ఎన్ని టెట్ మార్క్స్ వస్తున్నాయి మీకు అన్న విషయాన్ని మీరు ఇక్కడ గమనించాలి. సార్ టెట్ మార్క్స్ ని ట్వంటీ మార్క్స్ కి ఏ విధంగా లెక్కించాలి అని సందేహం మీకు వచ్చినప్పుడు ఏ విధంగా లెక్కిస్తామంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏ విధంగా లెక్కించాలి అని అంటే అవుట్ ఆఫ్ వన్ ఫిఫ్టీ నీకు ఒక నూట పన్నెండు మార్కులు వచ్చాయనుకోండి. ఇలా రాసుకోండి one twelve by one fifty. మనం మామూలుగా ఎగ్జామినేషన్ రాసినప్పుడు టీచర్ మనకి మార్క్స్ వేస్తారు కదా, one twelve by one fifty వేసి దాన్ని ట్వంటీతో మల్టిప్లై చేయండి, సరిపోతుంది. ఇది టెట్ యొక్క వెయిటేజ్ మార్క్స్ కనుక్కునే పద్ధతి, very simple. Okay right sir. So దీన్ని మనము క్యాన్సిల్ చేస్తాం. ఆ ఐదు ముప్పైల ఐదు నాలుగు రెండు రెంట్ల రెండు పదిహేనుల. ఓకే, సో పదిహేనుతో దీన్ని క్యాన్సిల్ చేస్తే ఏమవుతుంది ఇక్కడ, పదిహేను నాలుగు అరవై, పదిహేను ఎనిమిదిల వన్ ట్వంటీ, ఎనిమిదిల బోధి కాబట్టి పదిహేడు ఏళ్ళ. ఓకే అండి, వన్ నాట్ ఫైవ్, పదిహేడు ఏళ్ళ one nought five, one nought five అంటే ఎంత మిగులుతుంది, ఏడు మిగులుతుంది. పాయింట్ ఆల్మోస్ట్ ఆల్ పదిహేను ఐదులు డెబ్బై ఐదు, సెవెన్ పాయింట్ ఫైవ్ అంటే ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీన్ మార్క్స్, అంటే ఫోర్టీన్ పాయింట్ చేంజ్ వస్తుంది. లేదంటే మీ దగ్గర క్యాలిక్యులేటర్ ఉంటుంది కదండి, క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసి one twelve into twenty by one fifty అని కొట్టండి. క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసి నీకు వచ్చిన marks into twenty divided by one fifty అని ఎంటర్ చేయండి. నీ యొక్క మార్క్స్ టెట్ మార్క్స్ తెలుస్తాయి. ఆ టెట్ మార్క్స్ ఇక్కడ మనం ఎంటర్ చేస్తాం. Okay, so we are entering TET marks here. TET marks నీకు ఒక ఫిఫ్టీన్ మార్క్స్ వచ్చాయి. డిఎస్సి మార్క్స్ అవుట్ ఆఫ్ ఎన్ని వచ్చాయి? ఇప్పుడు ప్రిలిమినరీ కీ చూసిన తర్వాత డిఎస్సి ఒక ఎనభైకి అరవై ఐదు మార్కులు వచ్చాయి. అరవై ఐదు ప్లస్ పదిహేను మొత్తం ఎనభై మార్కులుగా మనం ఇక్కడ చూసి సబ్మిట్ చేస్తాం. Okay, so your response has been recorded. ఇది మీకు మిగతా వాళ్ళకి ఎవరికీ కనబడదు, కేవలం మేము అనాలిసిస్ చేయడానికి మాత్రమే ఈ విషయం కనబడుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఈ గూగుల్ ఫామ్ అంటే లింక్ లో ఇవ్వబడిన కింద డిస్క్రిప్షన్ లో ఇవ్వబడిన ఇన్ఫర్మేషన్ కింద ఉన్న గూగుల్ ఫామ్ ని ఫిలప్ చేసి మాకు పంపిస్తే మేము దాన్ని ఒక రెండు మూడు రోజుల్లో అనాలిసిస్ చేసి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎంత ఉండవచ్చు అన్నది ప్రతి జిల్లాల వారీగా అనౌన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఇది ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ గురించి. అయితే చాలా మంది అభ్యర్థులు ప్రిలిమినరీకి చూసిన తర్వాత వారి యొక్క ఎక్స్పెక్టెడ్ మార్క్స్ అనేవి కొంతవరకు తగ్గబడ్డాయి, కట్ ఆఫ్ కూడా తగ్గే అవకాశం ఉంది. సో కొంతమంది అభ్యర్థులు ఆబ్జెక్షన్స్ అంటే ప్రాథమిక కీ పైన అభ్యంతరాల్ని పెట్టడానికి సిద్ధమవుతూ ఉన్నారు. సో మీకు గనక సబ్జెక్ట్ వైజ్ అది ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కావచ్చు, ఏ సబ్జెక్ట్ అయినా సరే మీకు ప్రాథమిక కీ పైన అభ్యంతరాలు ఏమైనా ఉంటే అది P I E and psychology, G K and current affairs, mathematics subject కావచ్చు, అది ఎస్జిటి మ్యాథమెటిక్స్ అయినా సరే, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ అయినా సరే, social studies school assistant social అయినా సరే, ఎస్జిటి సోషల్ పార్ట్ అయినా సరే, science part school assistant science part అయినా సరే, ఎస్జిటి సైన్స్ పార్ట్ అయినా సరే, ఎలాంటి ప్రశ్నకి మీకు డౌట్ ఉంటే సరే ఇది నిజమా కాదా, మేము అనుకుంటుంది కరెక్టా, ప్రిలిమినరీ కీలో ఇచ్చింది కరెక్టా అని కనుక మీరు మాకు ఆ వాట్సాప్ చేయండి. మీ క్వశ్చన్ డౌట్ ఏదైతే ఉంటుందో, అభ్యంతరం ఏదైతే ఉంటుందో మీరు మాకు వాట్సాప్ చేయండి. దయచేసి కాల్ చేయొద్దు, ఎందుకంటే నెంబర్ ఆఫ్ కాల్స్ రిసీవ్ చేసుకుంటూ ఉంటున్నాం కాబట్టి కాల్స్ అటెండ్ చేయడం సాధ్యం కాకపోవచ్చు. కాబట్టి వాట్సాప్ చేయండి. Triple eight five six zero seven zero six జీరోకి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసిన తర్వాత ఒకవేళ నిజంగానే మీ యొక్క ప్రిలిమినరీకి తప్పుంది అని అంటే మీకు ఆబ్జెక్షన్ రైట్ ఆన్సర్ తో కూడిన ఎక్స్ప్లెనేషన్ అనేది మీకు ఇవ్వడం జరుగుద్ది. దాన్ని మీరు ఆబ్జెక్షన్స్ రూపంలో ఇరవైవ తేదీ లోపు మీరు సబ్స్టిట్యూట్ చేయండి. ఇరవైవ తేదీ లోపు మీరు ఆబ్జెక్షన్స్ ని తెలపాల్సి ఉంటుంది, ఆబ్జెక్షన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీ యొక్క ఆబ్జెక్షన్స్ లో కూడా మేము హెల్ప్ చేయదలుచుకున్నాం. కాబట్టి రెస్పాన్స్ షీట్ నింపడం, గూగుల్ ఫామ్ నింపడం, అదేవిధంగా మీ యొక్క ఆబ్జెక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన డౌట్స్ క్లారిఫికేషన్స్ కోసం కూడా మీరు ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే అండి, triple eight five six zero seven zero six zero మీ యొక్క క్వశ్చన్ ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లేదా డైరెక్ట్ గా మీ యొక్క రెస్పాన్స్ షీట్ మొత్తం మాకు పంపించి, లేకపోతే క్వశ్చన్ నెంబర్స్ కింద సజెస్ట్ చేయండి. ఆ క్వశ్చన్ నెంబర్స్ చెక్ చేసి మీరు పెట్టిన ఆన్సర్ కరెక్టా, ప్రాథమిక కీ ఇచ్చింది కరెక్టా అన్నది కూడా మనం డిసైడ్ చేస్తాం. ఓకే, సో చివరి దశకి చేరుకున్నాం తెలంగాణ డిఎస్సి అభ్యర్థులందరూ కూడా. కాబట్టి ఈ సమయంలో నా ఆత్మవిశ్వాసంతో ఉండాలి, హోప్ ఫర్ the best అన్నట్టుగా ఉండాలి. మనము ఇక పరీక్ష రాయడం మన చేతిలోంచి అయిపోయింది, రిజల్ట్ రావడమే తర్వాయిగా మిగిలింది. సెప్టెంబర్ చివరి వరకు మీరందరూ పరీక్షల్లో విజయం సాధించి ఉపాధ్యాయ వృత్తిలో గవర్నమెంట్ ఉపాధ్యాయుడిగా కొనసాగుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ ఆశలు ఆశయాలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, all the best.